ప్రతి నెల అమావాస్యకి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో చండీ హోమం నిర్వహించబడుతుందని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్లు తెలిపారు. మంగళవారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో చండీ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైశాఖ అమావాస్య సందర్భంగా ఏకాదశ రుద్రాలతో అభిషేకం, మండపారాధన, గణపతి పూజ, కలిసి పూజ, చండీ పరదేవతకు చండీ హోమం, పూర్ణావతి కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ప్రతి నెల భక్తులచే స్వయంగా మండపారాధన, గణపతి పూజ, కలశ స్థాపన కార్యక్రమాన్ని నిర్వహించబడుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ వారి పరీక్షలో నిర్వహించబడుతుందన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నప్రసాద వితరణ అందజేశామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
లక్ష్మీనాందేశ్య భవనానందేశ్య హరినాందేశ్య జ్ఞానందేశ్య సవిజ్ఞానందేశ్య సాయిదేశ్వరజ్ఞానందేశ్య అస్య యజమాన్య సుపుత్రः స్థిర ఉద్యోగ అధికార యోగ్యతా పరిపూర్ణతా సిద్ధిరస్తు. అస్య యజమాన్య సుపుత్రికా అఖండ విద్యా పారంగతా సిద్ధిరస్తు. శ్రీమాన్ శ్రీమదాః మునిగట్ల గోత్రభూస్య సుబ్బాయనాందేశ్య సుధాకరాందేశ్య శ్రీజ్యోతినాందేశ్య నాగవేదితానాందేశ్య నాగదీక్షితానాందేశ్య సాగృత్యాయ హేమంతైర్వేర్గిర్యాభయాయ ఆరోగ్య జిరావళీంద్ర సుకుమార గోత్రభూస్య రమ.
లక్ష్మీదేవ్యై మహాహుతిమహోస్యామి స్వాహా. శ్రియం లోకే దేవపుష్టాముదా.
అయ్యా శిష్య బ్రాహ్మణ చేయాలి.
లక్ష్మీర్మే నశ్యతాం పరం వృణే.
నమస్తస్యే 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 నమో నమః. నమస్తస్యే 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 నమో నమః. రక్ష అగ్రక్ష రక్ష పశ్చిమరక్ష వాయురక్ష మహేంద్ర కాలాగ్ని విద్యోధనశస్త్రాస్త్రభ్యో రక్ష రక్ష. ఓం గణపతి లాలలోక సర్వాణాం రాశి శివశూల అక్షశూల కర్ణశూల బృహశూల గంధశూల ఉదయశూల యోనశూల విఘ్నశూల. ఒకసారి అందరికీ కూడా అకాల ఉద్యోగం ఇచ్చేసేయండి. చేతులు.
ఇంటికి కట్టుకున్న కొబ్బరికాయ.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, ఈరోజు మన దేవాలయంలో అమావాస్య సందర్భంగా చండీ హోమ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ప్రాతకాలం నుంచి అమ్మవారి యొక్క దర్శనం చేసుకునే వాళ్ళ భక్తులు కూడా సామూహికంగా సుమారుగా జనమంతా కూడా కూర్చొని ఇవాళ చాలా వైభవంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. విశేషంగా దంపతులంతా కూడా జంటలుగా కూర్చొని అమ్మవారి మండప కలశ స్థాపన, అమ్మవారి కలశ స్థాపన కూడా చేసుకొని భక్తులంతా కూడా స్వయంగా వారిచే మండపారాధన కార్యక్రమం కూడా చేయించడం జరిగింది. అనంతరం పదమూడు పూర్ణాహుతులుగా అమ్మవారి యొక్క చండీ హోమ కార్యక్రమం జరిగింది. మహాపూర్ణాహుతి పూర్తయిన తర్వాత భక్తులందరూ కూడా తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా భక్తులందరూ కూడా ఇవాళ దాతల యొక్క సహకారాలతో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సుమారుగా వెయ్యి మంది వరకు కూడా అన్నదాన కార్యక్రమం వైభవంగా జరిగింది. భక్తులంతా కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రులయ్యారు. అట్లాగే మన దేవాలయంలో వచ్చే నెల ఐదో తారీఖు నాడు వార్షికోత్సవం సందర్భంగా సువర్చల ఆంజనేయ స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ ప్రతిష్టా వార్షికోత్సవానికి విచ్చేసి స్వామివారి యొక్క లీలావైభవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలుగా కోరుతున్నాం. మన దేవాలయంలో అతి త్వరలో రాజగోపుర నిర్మాణం కూడా జరగబోతున్నది. భక్తులందరూ కూడా మీ యొక్క సహసహకారాలు అందించుతూ, అలాగే దేవాలయ నిర్మాణానికి ఇప్పటివరకు కూడా ఇచ్చినట్టు దాతల పేర్లన్నీ కూడా శిలాఫలకాల మీద లిఖించడం జరుగుతోంది. దాని నమూనా దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ ఎవరైనా సరే మీ పేరు, ఇంటి పేరు కానీ మీ పేరులో కానీ తప్పొప్పులున్నా దేవస్థానానికి వచ్చి మీ యొక్క గోత్రాన్ని, పేరును కూడా చూసుకొని దేవ దేవాలయంలో మీరు ఇచ్చిన సహకారాన్ని, ధనం ఎంతైతే ఇచ్చారో అవన్నీ కూడా రాయడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి చూసుకొని నాలుగో తారీఖు లోపు ఈ దేవాలయానికి ఇచ్చేసి ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఐదో తారీఖు నుంచి శిలాఫలకాలు చెక్కించడం జరుగుతోంది. మన వార్షికోత్సవం సందర్భంగా నిర్మాణాన్ని పూర్తి నిర్మాణానికి సహకరించిన వాళ్ళందరూ కూడా వారి యొక్క తాతల పేర్లు, తండ్రుల పేర్లన్నీ కూడా శిలాఫలకాలపై చికిత్స జరుగుతోంది. కావున భక్తులంతా కూడా ఈ సద్వకాశాన్ని ఉపయోగించుకొని దేవాలయ నిర్మాణానికి ఇంకా అత్యధికంగా గోప నిర్మాణానికి కూడా ధన సహాయాన్ని, వస్తు రూపేణ ధన రూపేణ సహాయాన్ని అందించి దేవాలయం అభివృద్ధికి పాటుపడవలసిందిగా కోరుతున్నాం. ఈ అమావాస్య నాడు అమ్మవారి యొక్క చండీ హోమ కార్యక్రమం సందర్భంగా అమ్మవారికి అత్యంత ప్రీతిగా కార్యక్రమం కూడా వైభవంగా జరిగింది. భక్తులందరూ కూడా విరివిరిగా పాల్గొన్నారు. కావున మన దేవాలయంలో విశేష కార్యక్రమాలు అట్లానే జరుగుతుండాలని తప్పిస్తూ, అలాగే దేవాలయంలో అభివృద్ధికి మీ వంతు సహకారాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఆలయ ప్రధాన అర్చకుడుగా చింతలపాటి వెంకటసుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయకుడుగా నాగమోహన్ పవన్ కుమారు, అట్లాగే ఆలయ దేవస్థాన కమిటీ వారి సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలుగా కోరుతున్నాం. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ.
Like, subscribe and press the bell icon for new updates.